Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
నమస్తే రావూరి రమేష్ బాబు గారు.
నమస్కారం.
Welcome to 37 News. మీరు గతంలో ఆర్టీఐ గురించి ఈనాడు ముందడుగులో ప్రజల కోసం మీరు చాలా కష్టపడారని మేము విన్నాము. మీకంటూ ఒక ఉన్నతమైన పేరుంది జిల్లాలోనే, చాలా కష్టపడారని తెలుసు, సమాజాన్ని చాలా ముందు తీసుకొచ్చారని తెలుసు. అప్పట్లో ఉన్న సిచ్యువేషన్కి ఇప్పట్లో ఉన్న ఆర్టీఐకి కొంచెం వేరియేషన్స్ ఏమన్నా చెప్తారా?
సమాచార చట్టం 2005లో వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటికి కూడా చాలా మార్పులు అనేవి రావడం జరిగింది. వచ్చిన కొత్తల్లో సమాచారాన్ని చాలా ఎక్కువగా అధికారులు ఇస్తూ వచ్చారు. రాబోయే ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటంటే, సమాచారం ఇస్తే ఎక్కడ మాకు వాళ్ళకి ఇబ్బందులు వస్తాయా, ఎక్కడ లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తాయా, ఇలాంటివన్నీ ఆలోచించి వాళ్ళు ఇవ్వడానికి వెనకడుగు వేస్తున్నారు. కానీ ప్రజాప్రయోజనం దృష్ట్యా సమాచారాన్ని కానీ అధికారులు కానీ బయటకు ఇవ్వగలిగితే ప్రజాస్వామ్యం అనేది బాగుపడే అవకాశం అనేది ఉంటుంది. ప్రజలు కూడా మెరుగైన జీవితానికి అలవాటు పడే అవకాశం ఉంటుంది. అవినీతి కూడా తగ్గుతుంది. అందువల్ల అధికారులు సమాచారాన్ని ఇచ్చేదానికే కృషి చేస్తారని నేను అనుకుంటూ ఉన్నాను. ప్రస్తుతం అయితే 50% ఇస్తున్నారు, 50% ఇవ్వడం లేదని నా దృష్టికి వచ్చింది.
ఓకే అండి. ఏమంటే ఇంకో చిన్న మాట ఏంటంటే, మామూలుగా మన పిఐఓ ఆడ మన తహసీల్దార్ కార్యాలయంలో మన రాష్ట్రం మొత్తం కూడా పిఐఓ అనేది తహసీల్దార్ గారు అనేసి కమిషనర్ గారు అంటున్నారు. మామూలుగా మన సమాచార హక్కు చట్టంలోనే పిఐఓ అనేది తహసీల్దార్ గారే. బట్ మనం ఇక్కడ మన వాళ్ళ ఆఫీస్లోకి వెళ్ళి చూస్తే ఏ ఆఫీస్లో వెళ్ళకుండా డిప్యూటీ తహసీల్దార్ అనేది పిఐఓ అంటున్నారు. దీని రెండు వేరియేషన్స్ ఏంటి ఒకరు చెప్తా?
అంతకుముందు గతంలో ఏంటంటే ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఒక బోర్డు పెట్టేవాళ్ళు, బయట ఆఫీస్ కార్యాలయం బయట పెట్టేవాళ్ళు, ప్రజా సమాచార అధికారి అంటే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఎవరు, ఆయన హోదా రాసేవాళ్ళు, ఆయన ఫోన్ నెంబర్ రాసేవాళ్ళు. అప్పిలేట్ ఆఫీసర్ ఆయన ఫోన్ నెంబర్ రాసేవాళ్ళు, ఆయన పేరు రాసేవాళ్ళు, హోదా రాసేవాళ్ళు. అది కూడా ఎలా చేసేవాళ్ళు అంటే ఆ కార్యాలయంలో ఉన్నత అధికారుల్ని నియమించేవాళ్ళు. అది కొనసాగుతూ ఉన్న ప్రక్రియలో వాళ్ళు సమాచార కమిషనర్ల దృష్టికి తిరగడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి వాళ్ళు ఇంకా కూడా వాళ్ళ పై స్థాయి నుంచి మధ్యస్థంగా ఉండే అధికారులను పెట్టుకోవడం అనేది జరిగింది. మనం వాళ్ళ కార్యాలయాలకు వెళ్ళినప్పుడు బోర్డును చూసి మనము అడగాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనం ఇంటికాడ నుంచే కలెక్టర్ గారి కార్యాలయము అనుకోండి, కలెక్టర్ గారి కార్యాలయము ప్రజా సమాచార అధికారి, కలెక్టర్ గారి కార్యాలయము నెల్లూరు అయితే నెల్లూరు, ఏ జిల్లా అయితే ఆ జిల్లా రాసేసామనుకోండి, ఆ కార్యాలయంలో ఎవరైతే ప్రజా సమాచార అధికారి పిఐఓ ఉంటారో వారికి వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా. మనం ఆయన పేరు హోదా తెలుసుకొని రాయాల్సిన అవసరం లేదు.
లేదు.
ఇది గ్రామ స్థాయిలో అయినా సరే, రాష్ట్ర స్థాయిలో అయినా సరే, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో అయినా సరే, మనము ప్రజా సమాచార అధికారి ఆ కార్యాలయం పేరు రాస్తే నేరుగా వాళ్ళకి వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత మనము రాష్ట్రపతి కార్యాలయానికి దరఖాస్తు చేసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమాచారం పొందాలి అనుకుంటే రాదు. కాబట్టి మనం ఎక్కడికైనా దరఖాస్తు చేయొచ్చు. ఒకవేళ వాళ్ళకి సంబంధించింది కానప్పుడు వాళ్ళు 6(3) కింద బదిలీ చేస్తారు. ఎగ్జాంపుల్, మనం నెల్లూరు కలెక్టర్ ఆఫీస్ నుంచి సమాధానం తీసుకోవాలి. మనం రాష్ట్రపతికే పెట్టేశాము ఆ దరఖాస్తుని. వాళ్ళు ఏం చేస్తారు, చూసి వెంటనే నెల్లూరు జిల్లా కలెక్టర్కి పంపిస్తారు. ఈ సమాచార చట్టం ద్వారా వచ్చింది, సెక్షన్ 6(3) ప్రకారం మీరు బదిలీ చేస్తున్నాము, మీరు దరఖాస్తు ఇవ్వండి అంటారు. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు, మీరు కార్యాలయం పేరు తెలుసుకుంటే చాలు. పైన ప్రజా సమాచార అధికారి కార్యాలయం పేరు తెలుసుకొని రిజిస్టర్ పోస్ట్ చేస్తే సరిపోతుంది.
ఓకే అండి. ఇంకో చిన్న మాట ఏంటంటే, ఇప్పుడు ఆర్టీఐ గురించి ఆర్టీఐ పోరాడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు నేటి సమాజంలో. బట్ ఆర్టీఐ సమాచార పిఐఓ గారు అయిపోయి, అప్లైట్ అథారిటీ గారు పోయి, third one second appellate authority commissioner గారికి ఆర్టీఐ పంపిస్తే వాళ్ళు 6 నెలలు సంవత్సరం రోజులు డిలే చేస్తున్నారు. ఎందువల్ల డిలే చేస్తున్నారు ఏంటి అన్న మీకు ఏమన్నా తెలుసా?
ఇక్కడ దీనికి టైం బౌండ్ అనేది ఉంది. సమాచార హక్కు చట్టంలో మొదటి దరఖాస్తు చేసినప్పుడు, అంటే ప్రజా సమాచార public information officer PIO దగ్గర మనకి టైం బౌండ్ ఉంది.
PIO
30 రోజుల్లో సమాచారం ఇస్తారు. 30 రోజుల్లో ఇవ్వకపోతే తదుపరి 30 రోజుల లోపల మనం అప్పీల్ చేసుకునే అవకాశం మనకుంది.
40.
అప్పుడు అప్పీలేట్ ఆఫీసర్కి మనం అప్పీల్ చేసుకుంటాం. ఆ అప్పీలేట్ ఆఫీసర్ ఎక్కడ ఉంటారంటే కొన్ని కార్యాలయాల్లో అదే కార్యాలయంలో ఉంటారు, కొన్ని కార్యాలయాల్లో వేరే కార్యాలయాల్లో ఉండడం అనేది జరుగుతుంది. ఈ అప్పీల్ అనేది 19(1) ప్రకారం చేస్తాం. అప్పీల్ చేసిన తర్వాత 30 రోజుల్లో సమాచారం అనేది వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఇవ్వనప్పుడు తర్వాత 60 రోజులు దాటకుండా, అంటే మొత్తం 90 రోజులు దాటకుండా మనం సమాచార కమిషన్కి ఫిర్యాదు కానీ అప్పీల్ 19(3) కానీ చేస్తాం. మనం అప్పీల్ 19(3) చేసినప్పుడు సమాచార కమిషనరు సంబంధిత పిఐఓని, అప్పీలేట్ ఆఫీసర్ని, దరఖాస్తుదారుని ముగ్గురిని వారి కార్యాలయానికి రమ్మనడం కానీ లేదా కలెక్టర్ గారి కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారించడం జరుగుతుంది. ఆ విచారించడానికి తగు టైం అనేది లేదు. టైం బౌండ్ 6(1లో ఉంది, 19(1లో ఉంది, కానీ 19(3లో టైం బౌండ్ లేదు. దానివల్ల సమాచార కమిషన్లో 6 నెలలకు తీసుకోవచ్చు, సంవత్సరానికి తీసుకోవచ్చు, 2 సంవత్సరాలు తీసుకోవచ్చు, 5 ఇయర్స్కి 10 ఇయర్స్కి కూడా తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. కానీ మొత్తం మీద వీలైనంత వరకు త్వరగా విచారించే అవకాశం అయితే ఉంది. విచారించి దరఖాస్తుదారులకు న్యాయం చేయాలి. అందుకే సమాచార కమిషన్లో 11 మంది ఉండాలని చెప్పి పెట్టారు. కానీ 5-6 మందిని కూడా పెట్టలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ పూర్తిగా 11 మందిని నియమించి ఇంకా అవసరానికి ఇద్దరు ముగ్గురిని నియమించి సమాచారాన్ని ఇప్పించగలిగితే, ముఖ్యంగా వెబ్సైట్లో సమాచారం పెట్టించగలిగితే అసలు దరఖాస్తులే రావు. ఒక వ్యక్తి ఒక సమాచారాన్ని అడిగాడు, ఒక ప్రశ్న ద్వారా అడిగాడు, దాన్ని వెబ్సైట్లో పెట్టేస్తే ఆ ప్రశ్న జవాబు ఇంకొక 1000 మందికి అదే ప్రశ్న ఉపయోగపడేది ఉంటే ఇంకో 1000 మంది దరఖాస్తు చేయరు, అవసరం లేదు, అదే డౌన్లోడ్ చేసుకుంటారు. కాబట్టి ప్రతి కార్యాలయము 4(1)(a) ప్రకారం సమాచారాన్ని కంప్యూటర్లో కంప్యూటరీకరణ చేయాలి. అది మనం చెప్పడం కాదు, సమాచార చట్టంలోనే ఉంది. ఆ పని చేస్తే అసలు దరఖాస్తులు చేయాల్సిన అవసరం అనేది ఎవరికి రాదు. అలాంటి పరిస్థితుల్లో కొద్దిగా లేట్ అవుతూ ఉంది. అక్కడ కూడా న్యాయం అనేది సరిగా జరుగుతున్నట్టు లేదు. సగం న్యాయమే జరుగుతుంది, సగం న్యాయం జరగడం లేదు. ఇంకా అక్కడ కూడా న్యాయం జరగకపోతే హైకోర్టుకి అనేది మనం అప్పీల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఈ చట్టం ద్వారా ఉంది.
ఇలాంటి సందర్భాలు కొద్దిగా తక్కువగానే ఉంటాయి.
ఇంకో చిన్న మాట ఏంటంటే, ఫస్ట్ పిఐఓ గారు అయిపోయిన తర్వాత అప్పిలేట్ అథారిటీ గారు అయిన తర్వాత 19(1) ప్రకారం one of the district magistrate collector గారిని మనం అప్పీల్ కోరితే పిఐఓ అదే కలెక్టర్ గారి దగ్గర నుంచి కూడా విత్ ఇన్ సిగ్నేచర్స్ కూడా లేకుండా ఎంత కేర్లెస్గా పంపిస్తున్నారంటే అంత కేర్లెస్గా పంపిస్తున్నారు కలెక్టర్ కార్యాలయం నుంచి, one of the district magistrate.
వాస్తవం వాస్తవం అండి. ఏంటంటే వాస్తవంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు నెల్లూరు జిల్లా పరిస్థితి ఏంటంటే ఒక ఆర్టీఐ దరఖాస్తు తీసుకెళ్ళి జిరాక్స్ మీద ముద్రేసిమంటే వాళ్ళు ఇవ్వడం లేదు.
ఎందువల్ల ఎందువల్ల అండి?
వాస్తవం అది. యాక్చువల్గా సెక్రటేరియట్ రూల్ ప్రకారం ఇవ్వాల్సిందే, కానీ ప్రశ్నిస్తే రిజిస్టర్ పోస్ట్ చేయమంటున్నారు.
ఉమ్, ఉమ్,
సరే, మామూలుగా అర్జీ రూపంలో వెళ్ళి ఒక అర్జీ ఇచ్చేసి జిరాక్స్ ఇచ్చినా కానీ వాళ్ళు ముద్ర వేసి ఇవ్వడం లేదు.
ఉమ్,
చాలా కష్టపడాల్సి వస్తుంది.
ఉమ్,
వాళ్ళు సెక్రటేరియట్ రూల్ ప్రకారం ఇవ్వాలి కదా ముద్ర అంటే తపాలాలు ఇవ్వడం లేదు.
ఉమ్.
ఒక కలెక్టర్ గారి కార్యాలయం ఆ విధంగా ఉంటే ఇంకా మండల కార్యాలయాల పరిస్థితి ఎంత కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు.
డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ అండి కలెక్టర్ గారు. ఉమ్,
అయితే మనం మన యొక్క ముఖ్య ఉద్దేశం సమాచారాన్ని పొందడమే కాబట్టి వాళ్ళు అక్కడ మనకి ముద్ర వేసి ఇవ్వకపోతే మనం అక్కడ వాళ్ళకి ఇవ్వకుండా పోస్ట్ ఆఫీస్కి వచ్చేసి రిజిస్టర్ పోస్ట్ చేస్తే జిల్లా కలెక్టర్ గారి కార్యాలయము ప్రజా సమాచార అధికారి నెల్లూరు జిల్లా అయితే నెల్లూరు, ఒంగోలు అయితే ఒంగోలు ప్రకాశం జిల్లా, అట్లా కానీ మనం రిజిస్టర్ పోస్ట్ చేస్తే వెంటనే వాళ్ళకి రిజిస్టర్ పోస్ట్ వెళ్ళిపోతుంది, మనకు అక్నాలజ్మెంట్ వస్తుంది. కాబట్టి మనకి అడిగే రైట్స్ అనేది మనకు వస్తుంది.
ఉమ్.
కాబట్టి మనకి దారులు అనేవి ఉంటాయి కాబట్టి వాళ్ళతో పోరాటం అనేది చేయకుండా మనకున్న దారులను ఉపయోగించుకొని మనకు కావాల్సిన లక్ష్యం మీద వెళ్ళడం అనేది మంచిదని నా ఉద్దేశం.
ఓకే అండి. ఇప్పుడు మామూలు ఒక సమాచార హక్కు చట్టం అనేది ఏ అధికారైనా చట్టం అనేది ఒకటే కదండి. అది మేజిస్ట్రేట్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఎవరైనా కావచ్చు. బట్ ఆ 30 డేస్ అనేది ఆ పిఐఓ గారు ఎందువల్ల నెగ్లెక్ట్ చేస్తున్నారు? ఇప్పటికి ఇలా నెగ్లెక్ట్ అనేది 70 to 80% ఉందండి రాష్ట్రంలోనే.
వాస్తవం ఇది 100% వాస్తవం. ఒక సమాచార అధికారికి సమాచార హక్కు చట్టం ద్వారా దరఖాస్తు చేస్తే అతను సమాచారాన్ని కానీ ఇస్తే అతని కార్యాలయంలో మొత్తం సిబ్బంది జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది.
ఓహో.
అతను లీగల్గా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఉమ్.
అతను చేసిన తప్పులు బయటపడతాయి.
ఓ.
ఇలాంటివన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు దరఖాస్తు స్థాయిలో ఇవ్వరు.
ఉమ్.
అప్పుడు మనం అప్పీల్ స్థాయిలో తెచ్చుకుంటాం.
ఉమ్.
అప్పీల్ స్థాయిలో కూడా అప్పీల్ అధికారి కూడా అట్లాగే ఇవ్వడు.
ఉమ్.
అప్పుడు మనం సమాచార కమిషన్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాం. అప్పటికి కూడా వాళ్ళందరూ కలిసి కూడా ఈ సమాచారం ఇస్తే ఇది చాలా ప్రాబ్లము, రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ప్రాబ్లము, మనం దీన్ని ఎట్టైనా సరే కప్పిపుచ్చాలని చెప్పి వాళ్ళు కూడా సమాచారం ఇవ్వకుండానే ఇచ్చేసామని చెప్పే పరిస్థితి కూడా ఎదురవుతుంది.
ఉమ్. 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 అది.
అవసరమైతే అడగరాని సమాచారం అడిగావు అని చెప్పి కూడా అంటారు.
ఉమ్.
అట్లాంటి బెదిరింపులు కూడా వస్తాయి.
ఉమ్.
అలాంటప్పుడు ఖచ్చితంగా హైకోర్టుకి వెళ్ళేసి మన వాదనలు వినిపించుకొని మనం సమాచారం పొందాల్సిన అవసరం ఉంది.
ఉమ్. ఉమ్.
ఉదాహరణకి ఒక గ్రామంలో ఒక ఎమ్మెల్యే నిధుల ద్వారా రోడ్డు వేయకుండానే వేసినట్టుగా రికార్డులో పెట్టేసి 5 లక్షల డబ్బులు రాజేసి ఆ గ్రామస్తుడు దరఖాస్తు చేసి మా గ్రామంలో ఎమ్మెల్యే నిధులతో రోడ్లు వేసామని చెప్పి అడిగాడు. అడిగితే 3 రోడ్లు వేసామని చెప్పారు. 3 రోడ్లు వేసామని చెప్తే 3 రోడ్లో ఒక రోడ్డు అనేది కనపడటం. అందుకని రికార్డెడ్గా తీసుకుందాము, సెక్షన్ 2J ప్రకారం ధృవీకరించి తీసుకుందామని చెప్పి దరఖాస్తు చేస్తే అక్కడ 3 రోడ్లు ఉన్నాయని ఇచ్చారు, కానీ అక్కడ 2 రోడ్లే ఉన్నాయి.
అది అది
ఇప్పుడు దాన్ని తీసుకొని అతను ఫైట్ చేసి మీడియా ద్వారా ప్రజలకు తెలిపాడు, అధికారులకు తెలిపాడు. అక్కడ కొంత న్యాయం పొందడం అనేది జరిగింది. ఆ ఊర్లో గ్రామంలో వీధి లైట్లు ఎలగడం లేదు, 32 స్తంభాలు ఉంటే 32 లైట్లు ఎలగడం లేదు. అతను దరఖాస్తు చేసి ఎన్ని లైట్లు వెలిగాయి, ఎన్ని లైట్లు ఎలగడం లేదు అని అడగంగానే వాళ్ళు 32 లైట్లు ఉన్నాయి అని చెప్పి చెడిపోయిన 10 బల్బులు కూడా బాగు చేసి వాళ్ళు సమాచారం ఇవ్వడం జరిగింది. అందువల్ల దరఖాస్తు చేస్తే మటుకు అధికారుల్లో స్పందన అనేది 90% వస్తుంది, ఒక 5% అనేది రాదు. దాన్ని ఏదో ఒక రకంగా మనం తీసుకోవాలని ప్రయత్నం చేయాలి. ఇలా ప్రతి ఒక్కరూ సమాచార చట్టం ద్వారా సమాచారం పొందగలిగితే ఎన్నో సమస్యల పరిష్కారం అనేది వాళ్ళు ఇంట్లో కూర్చొని ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మీరు ఎంఆర్ ఆఫీస్కి వెళ్తారు, ఉదయగిరి నుంచి వస్తారు, ఎంఆర్ ఆఫీస్కి వెళ్తారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్తారు, కలెక్టర్ గారు ఉండరు, మళ్ళీ మీరు వెళ్ళిపోవాలి, 500 రూపాయలు ఛార్జీలు అవుతాయి, మళ్ళీ వస్తారు, మళ్ళీ మీరు వచ్చిన టైంలో మీరు అనుకున్న అధికారం ఉంటుంది. జిల్లాలో 35 మంది అధికారులు ఉంటారు, జిల్లా స్థాయి అధికారులు ఒక 30 మంది, 35 మంది, ఒక 100 మంది దాకా ఉన్నారు జిల్లా స్థాయి అధికారులు. వాళ్ళందరూ కూడా మీరు కలవాలంటే మీరు రాగానే వాళ్ళు కలవరు, కలిసినా వాళ్ళు సమాధానం చెప్పరు మన స్థాయిలో, వాళ్ళకి టైం ఉండదు. అందువల్ల నేరుగా ఇంటికాడ నుంచి సమాచారం దరఖాస్తు 10 రూపాయలు పెట్టి మనం చేస్తే మన ఇంటికాడ నుంచి సమాచారం పొందడానికి అవకాశం అనేది ఉంటుంది.